Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఇక్కడ మీరు చూస్తున్నది రెడ్ కలర్ ఎడీనియం పువ్వులు ఎంత బాగా వచ్చినాయి చూడండి, కలర్ఫుల్గా మొక్క నిండా విరగపూసాయి. అలాగే ఈ ఇవి వచ్చేసి రెడ్ కలర్ మందార మా కింద ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి. ఈ కలర్ అయితే చాలా బాగుంటుంది. ఇది గార్డెన్లో కూడా పెట్టాలి ఈ మొక్కనైతే. అలాగే ఇంత ముందుకు వెయ్యికి పైగా పువ్వులు వచ్చాయని చెప్పాను కదా, అది మొత్తం కట్ చేశాక మళ్ళీ అంటే చాలా హైట్లో పెరిగిందని చెప్పేసి కట్ చేసాము. కట్ చేసిన తర్వాత మళ్ళీ చిగుళ్ళు వస్తూ పువ్వులు చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. అంటే అది బిల్డింగ్ కంటే చాలా హైట్ అయిపోయింది. ఇంకా కట్ చేసిన తర్వాత ఈ విధంగా చిగుళ్ళు అయితే వచ్చినాయి. చూసారు కదా, అప్పటికి ఇంకా మొగ్గలు చాలా ఉన్నాయి, పువ్వులు చాలా వస్తున్నాయి. ఇంకా వర్షాలు పడేసరికి చాలా అంటే ఇంకెక్కువ ఎదుగుతుంది మొక్క, ఇంకెక్కువ పువ్వులు అయితే వస్తాయి. అలాగే ఇంకా గార్డెన్లో అయితే చనిపోయిన మల్లె మొక్క అసలు మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లో కూడా చూపించాను కదా, చనిపోయింది కాస్త అవంతా ఎండిపోయిన తర్వాత చిన్న కొమ్మ ఉండే, ఆ కొమ్మ నుంచి చూడండి ఎంత ఎన్ని చిగుర్లు వస్తున్నాయంటే అసలు మళ్ళీ పెద్ద ఇంక ఈ వర్షాలు పడ్డ తర్వాత పెద్దగా బుషీగా అవుతుంది మళ్ళీ సమ్మర్ వరకు. ఇది చిన్న మొక్క, మీకు చాలా వీడియోస్లలో కూడా చూపించాను. పెద్ద మల్లె మొక్క కాస్త చనిపోయి మళ్ళీ ఆ మట్టిలోనే ఏర్లు ఉంటాయి కదా, ఆ ఏర్ల నుండి మళ్ళీ చిగుర్లు అనేది వస్తున్నాయి. ఇంకా మనం ఇచ్చే పోషకాలకు చాలా డెవలప్ అయితే అయింది మొక్క అయితే. ఇంకా వర్షాలు వచ్చేసరికి బుషీగా రెడీ అవుతుంది. నెక్స్ట్ సమ్మర్ కల్లానైతే నిజంగా బీభత్సంగా పువ్వులు అయితే పూస్తాయి. ఇది ఇదొక చిన్న క్లిప్ అయితే ఉంచుకోవాలి మళ్ళీ సమ్మర్ కల్లా మొత్తం అది ఇది కలిసి చూపించడానికి. ఇక్కడ చూడండి, మొన్న నేను కరివేపాకు మొక్కకి మంచిగా పోషకాలు ఇచ్చాను కదా, ఇక్కడ మీరు చూడొచ్చు ఎంత మంచిగా ఉందో రిజల్ట్ అయితే. అసలు ఎంత అసలు ఈ ఆకులు ఇలానే తినబుద్ధి అంత విధంగా ఫ్రెష్గా ఉంది. ఇది ఉంది కూడా చిన్న కుండీలోనే, ఇందులో మళ్ళీ మూడు నాలుగు మొక్కల మధ్య కూడా ఎంత బుషిగా వచ్చింది చూడండి. ఆకులు కూడా లేతగా చాలా బాగున్నాయి. అయితే మొన్న కొన్ని దోసకాయలు చూపించాను కదా, మళ్ళీ ఇంకా కొన్ని దోసకాయలు అయితే ఇక్కడ చూడొచ్చు. అవి హార్వెస్ట్ చేసిన తర్వాత కూడా ఇక్కడ కూడా ఇంకా కొన్ని ఉన్నాయి. ఎంత బాగున్నాయి చూడండి. అసలు సైజు కూడా హాఫ్ కేజీకి తక్కువ లేదు అసలు చెప్పాలంటే. మన నేను నిన్న కూడా ఇంకో ఒక రెండు కోసాను అన్నమాట. ఇవి కోసే అప్పుడు తీయలేదు, నేను అనుకోకుండా కోసాను, కొంచెం పండు సైజుకు బాగా వచ్చింది అని చెప్పేసి. ఇవి ఆర్గానిక్గా ఎటువంటి అంటే ఫర్టిలైజర్స్ ఇవ్వకుండా ఆర్గానిక్గా అసలు ఎంత బాగా వచ్చినాయి అంటే సైజు కూడా బాగుంది. ఒకే చెట్టుకు మూడు నాలుగు కాయలు ఉన్నప్పుడు ఒకటేమో పెద్ద సైజులో ఉంది, ఇది ఒకటి చిన్నగా ఉంది.
అలాగే రాధా మనోహరాలు ఇక్కడ చూడొచ్చు ఎంత బాగా విరగబూసాయో, అసలు గుత్తులు గుత్తులుగా పూసాయి. ఇవి సమ్మర్లోనే ఎక్కువ పూస్తాయి. ఈవినింగ్ బ్లూమ్ అయినప్పుడు వైట్ కలర్లో ఉంటాయి, నెక్స్ట్ డే కలర్ రెడ్ కలర్గా మారిపోతూ ఉంటాయి. వీటి స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇవి సమ్మర్లోనే ఎక్కువగా పూస్తాయి. ఇవి కానీ గన్నేరు పువ్వులు కానీ మల్లె పువ్వులు ఇలాంటివి కొన్ని కొన్ని సీజనల్స్గా పూస్తూ ఉంటాయి. మిగతా టైం కంటే ఇంకా సమ్మర్లో అధికంగా పూస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా మన ఇంటి ముందరలా గేట్ దగ్గర పెట్టుకున్నాం అనుకో, ఎండాకాలంలో మంచి కూల్గా ఉంటుంది. అలాగే చూడడానికి కూడా చాలా అందంగా ఉంటాయి కాబట్టి తప్పకుండా పెట్టుకోవడానికి ట్రై చేయండి. కొంచెం ఆకులు ఎక్కువైతే రాలుతూ ఉంటాయి. అలాగే ఇది వచ్చేసి డ్రాగన్ మొక్క. ఇది చిన్న కొమ్మ పెడితే చాలు, చాలా ఈజీగా బ్రతుకుతుంది. ఫ్లవర్ కూడా వచ్చింది ఇక్కడ. ఇవి ఇక్కడ చూసారు కదా, ఈ స్టెమ్ చూసారు కదా, చిన్న కొమ్మ విరిచి వేరే దాంట్లో పెట్టారనుకో ఈజీగా వస్తుంది. కాయలు కూడా చాలా బాగా వస్తాయి. ఇంకా వర్షాలు పడుతున్నాయి కాబట్టి రెయిన్ లిల్లీ కూడా చాలా బాగా వస్తున్నాయి. ఇంకా ఇప్పుడు చూ చూపించాను కదా, ఇది పింక్ కలర్ మందార. నేనైతే కొన్ని రకాల మందార కొమ్మలు విరిచి నాటాను. అవి చిగుర్లు వచ్చేటప్పుడు మీకు చూపిస్తాను, ఈజీగా బ్రతుకుతాయని చెప్పేసి. కింద ఉన్న రెడ్ కలర్ మందార, పింక్ మందార ఇవన్నీ కూడా నేను స్టెమ్స్ అయితే ఇరిచి నాటాను అనమాట. అవి కొంచెం ఈ వర్షాకాలంలో ఈజీగా బ్రతికేస్తాయి కాబట్టి తప్పకుండా మీరు కూడా గార్డెన్లో పెట్టి చూడండి, అధికంగా పువ్వులు వస్తాయి పింక్ మందార. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.